నమస్తే, T9 news కి స్వాగతం. సిరికొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి ఆదివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత 2 నెలల క్రితం భారీ వర్షాలకు వరద ఉధృతికి హైలెవెల్ బ్రిడ్జ్ కొట్టుకుపోవడంతో తాత్కాలిక మరమ్మతులకు 60 లక్షల రూపాయలు మంజూరు చేయించిన ఎమ్మెల్యే డాక్టర్ రేగులపల్లి భూపతి రెడ్డికి ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఎర్రన్న, మల్లేష్, సాయన్న, సంతోష్, రాజారెడ్డి, నర్సింగ్రావు, రమేష్ పాల్గొన్నారు.
వాసిఫ్ దా. మరి ఇటీవల మొన్న సిరికొండ మండలంలో గత ఆగస్టు చివరి వారంలో కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో సిరికొండ మండలంలోని మరి కొండూరు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, కొన్ని గ్రామాలకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. మరి పెద్ద ఎత్తున నష్టం జరిగింది. రోడ్లు కావచ్చు, మరి పొలాలు కావచ్చు, వాటన్నిటి కూడా వరద ప్రభావంతో కొన్ని రోడ్లు చాలా డ్యామేజ్ అయినాయి. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మరి మన సిరికొండ మండలానికి మెయిన్ ముఖ్యంగా కొండూరు నుంచి వచ్చే దారి కాబట్టి మరి దానికి నిన్న 60 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. మరి 53 లక్షలు ఆ రోడ్డుకు, 7 లక్షలు కల్వర్టుకు, మొత్తం 60 లక్షల రూపాయలతోని మంజూరు చేయడం జరిగింది. మరి గతంలో కూడా పెద్దవాళ్ళ దగ్గర కూడా తాత్కాలిక మరమ్మతులు చేయడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని చాలా కొంచెం డిస్టర్బెన్స్, మనకు డిస్టెన్స్ దూరం అవుతుంది పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ మీదకి వెళ్ళి సిరికొండకు రావాలంటే. మరి ప్రధానమైనటువంటి మన కొండూరు నుంచి వస్తే సిరికొండ మండలానికి నిజామాబాద్ నుంచి కావచ్చు, ఇక్కడ మండలమైన అన్ని రకాల దగ్గర ఉంటాయి కాబట్టి మరి అక్కడ ఉన్నటువంటి ఆర్ఎంబీ అధికారులు కావచ్చు, మరి మిగతా అందరి అధికారులు కూడా మరి గతంలో ఇంకా వర్షాలు చాలా ఉన్న నేపథ్యంలో కొంచెం టైం తీసుకోవాలని చెప్పేసి సూచనగా చెప్పడం జరిగింది. మరి ఆగస్టు 15 తర్వాతనే ఈ నిర్ణయం తీసుకుందామన్నారు. ఎందుకంటే మరి మనం కూడా చూసాం, మరి ఎన్నో లేని విధంగా గత 70 సంవత్సరాలు కావచ్చు, 100 సంవత్సరాలు కావచ్చు, మరి చాలామంది మేము అడిగాం మాకన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళను, మేము ఎప్పుడు కూడా ఇలాంటి చూడలేమన్నారు. అలాంటి ప్రళయం సృష్టించి పెద్ద మొత్తంలో మన రోడ్లు డ్యామేజ్ అయింది. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యే గారు ఇవాళ 60 లక్షల రూపాయలు తాత్కాలిక మరమ్మతుల కోసం మరియు బ్రిడ్జి దాని కల్వర్ట్ కోసం ఇంకా పూర్తిగా దానికోసం కూడా త్వరలోనే మనకు మంజూరు వస్తుంది. మరి ఈ మనం ఏదైతే చెప్తున్నామో ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధితోని ఇక్కడ సిరికొండ మండలంలో మారుమూలమైన ప్రాంతం కాబట్టి ఎప్పుడు కూడా మేము పోయినా ఇక్కడ ప్రజల కోసమైనా నిరంతరం ఏ టైం అయినా నిరీక్షించి అభివృద్ధి కోసం కావచ్చు, ఇక్కడ పనుల కోసం కావచ్చు, ఎనీ టైం మనకు welcome చెప్పి ఆదరిస్తాడు. మరి మేము కూడా మొన్న ఈ మధ్యన కలిస్తే ఎమ్మెల్యే గారు కూడా దగ్గరుండి గత 4-5 రోజుల నుంచి మరి దగ్గరుండి మరి దీనికి మంజూరు చేయించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు రానున్నటువంటి మన 1 వీక్లో ఈ ప్యాడీ సెంటర్లు కావచ్చు చాలా అవుతాయి కాబట్టి పెద్ద మొత్తంలో మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుందన్న దృష్టి తీసుకొచ్చినాం. మరి బస్సులు అంటే ఆ విధంగా వస్తున్నాయి కానీ ఇప్పుడు బస్సులు కూడా కావచ్చు ఈ విధంగా వస్తే మనకు దగ్గర ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు కూడా గతం నుంచే ఇది ప్రయత్నం చేసిండు. అయినప్పటికీ అధికారులు కూడా మనకు వర్షాలు కొంచెం పోయిన తర్వాత చేస్తామని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారి దగ్గరుండి చేయించినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాం.
Hello Narsing Narsing, your phone is ringing, please answer the.
మరి ఇంకా మిగతా విషయాలు కూడా చెప్తే మరి మన నష్టం జరిగినటువంటి ఫ్లడ్లో అన్ని దగ్గర దగ్గర ఎక్కడైతే నష్టం జరిగిందో అన్ని గ్రామాలకు ఇక్కడ తూంపల్లి కావచ్చు, పాకాల కావచ్చు, కొండాపూర్ కావచ్చు, ముస్లింనగర్ కావచ్చు, గడుకోలు కావచ్చు, రామడు కావచ్చు, కుండూరు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, ఎక్కడైతే మన డ్యామేజ్ అయిందో అక్కడ తాత్కాలిక మరమ్మతుల కోసం మరి పెద్ద మొత్తంలో నిధులు చేయడం జరిగింది. అది పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్ఎంబీ కావచ్చు. మరి వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. పూర్తి నిధులు కూడా మనకు త్వరలోనే వస్తాయి. మరి అదేవిధంగా మరి గత 15 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నటువంటిది చిమ్మనపల్లి నుంచి అక్కడ తాటిపల్లి వరకు ఉన్నటువంటి రోడ్డు కూడా మరి మొన్న 2 కోట్లతోని మంజూరు చేయడం, మరి అగ్రిమెంట్ అయిపోవడం, టెండర్లు కూడా కంప్లీట్ కావడం జరిగింది. మరి అది కూడా ఈ 3-4 డేస్లో వర్క్ చాలా అవుతుంది పని. కాబట్టి వాళ్ళు కూడా చాలా సంతోషం పడుతున్నారు. మరి మేము ఒకటే చెప్తున్నాం, ఈ సిరికొండ మండల తరఫున ఎమ్మెల్యే గారికి మేము ఎప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా సిరికొండ మండలం అంటే ఎనలేని ప్రేమ. పనికి కొంతమంది గిట్టని వాళ్ళు చెప్తుంటారు కానీ అది పూర్తి అసత్యం. ఎందుకంటే సిరికొండ అంటే ఎనీ టైం ఎవరికి కూడా అపాయింట్మెంట్ ఉండేది. మాకు ఎనీ టైం ఏ రాత్రి అయినా పోవచ్చు, ఎమ్మెల్యే గారిని కలవచ్చు, అభివృద్ధి గురించి చేయిస్తాడు. కాబట్టి మరి మరొకసారి ఎమ్మెల్యే గారికి మరియు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్. వాసిఫ్ దా.